తిరుపతి జిల్లా గూడూరు మండలంలో భారీ మొత్తంతో నగదు పట్టుబడింది సుమారు ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఒక వేల నూట ఎనభై రూపాయలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఎలక్షన్ సమీపిస్తున్న తరుణంలో జిల్లా ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు గూడూరు మండలంలో డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి సూచనల మేరకు గూడూరు రూరల్ సిఐ వేణుగోపాల్ రెడ్డి గూడూరు వన్ టౌన్ సిఐ పాపారావు రూరల్ ఎస్ఐ మనోజ్ కుమార్ చిల్లకూరు ఎస్ఐ అంజిరెడ్డి చిల్లకూరు బైపాస్ రోడ్డు గూడూరు టౌన్ పరిధినందు పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తుండగా అన్ని చోట్ల అనుమానితులుగా ఉన్న వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి ఈ పెద్ద మొత్తంతో నగదును స్వాధీనం చేసుకున్నారు ఈ రోజు నిర్వహించిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ రెడ్డి వివరాలు తెలియజేశారు గారు మా టిఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం మా పోలీస్ సిబ్బంది అందరూ వెహికల్ చెక్ చేయడం కానీ ఐడిపిఎల్ కానీ ఏదైనా అక్రమంగా కానీ రవాణా అవుతుంది అనే ఉద్దేశంతో మొత్తం చెక్ చేయమని చెప్పి ఆదేశం దాని ప్రకారం రేపల్లె మన గూడూరు రూరల్ సిఏ గారు గూడూరు వన్ టౌన్ సిఏ గారు అలాగే ఎస్ఐ చిల్లకూరు ఎస్ఐ గారు ూడు రోరల్ ఎస్ఐ గారు వీరందరూ కూడా వెహికల్ చెక్ చేస్తూ ఉన్నారు ఆ క్రమంలో రాత్రి ఈ రోజు అనగా ఒకటో తారీఖు ఫిబ్రవరి ఒకటో తారీఖు బైపాస్ రోడ్లో ఇప్పుడు వృత్తుల దగ్గర మూడు కోట్ల అరవై ఏడు లక్షలు నలభై ఒక వెయ్యి నూట ఎనభై రూపాయలు అలాగే మూడు సిబ్బంది మూడు గ్రూపులుగా మా సీఎం గారు పట్టుకోవడం జరిగింది మా ఎస్ఐలు పట్టుకోవడం జరిగింది మొత్తం కలిపి టోటల్గా ఐదు కోట్ల పదమూడు లక్షల ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఒక్క వేలు ప్రీ ప్యాక్సెస్ దగ్గర నుంచి అనుమానాస్పదంగా తీసుకోవడం జరుగుతుంది వాళ్ళు మనం సరి అయిన మనకి మనకి సమాధానం అడిగిన దానికి వాళ్ళు సరి అయిన సమాధానం చెప్పకుండా ఉన్నందువల్ల దాన్ని అనుమానాస్పదంగా ఉన్నందువల్ల సీజ్ చేయడం జరిగింది దీంట్లో మన చిల్లకూల్ పోలీస్టేషన్ పరిధిలో మూడు కోట్ల అరవై ఏడు లక్షల నలభై ఒకటి వెయ్యి నూట ఎనభై రూపాయలు అలాగే మూడు రూరల్ పోలీస్టేషన్ పరిధిలో తొంభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు అలాగే గూడు టౌన్ పరిధిలో యాభై లక్షల రూపాయలు మొత్తం టోటల్గా ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఒక ఒకటి రూపాయలు మీరు జీవాణి బయలుదేరి మూడు బృందాలుగా డబ్బులు తీసుకొని వాళ్ళు చెన్నై వెళ్తున్నట్టుగా చెప్పడం జరిగింది మనకి దాని పాయింట్ ఆఫ్ వ్యూలో మనం వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి షిప్స్ కానీ ఎలాంటి డాక్యుమెంట్స్ కానీ మాకు ఏదైనా డిజిటల్ ఎవిడెన్స్ కానీ ప్రొడ్యూస్ చేయడం అడిగితే ఎలాంటి ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయనందువల్ల మేము ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము చెక్ చేయడం జరుగుతుంది బాగా తెలిసేవారు వాళ్ళు ఒక వెహికల్ నుంచి వెహికల్ షిఫ్ట్ చేసుకుంటూ వారు కూడా జాగ్రత్తగా జాగ్రత్త పడుతూ పోలీసు వారికి కూడా చెక్కకూడదు లేదా ఏజెన్సీకి చెక్క వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది వారు ఈరోజు ట్యాక్ చేసి నేను అంతా జరిగింది దీన్ని అంతా కలిసి మా ఆఫీసర్ జన్స్ట్రక్షన్ ప్రకారం ట్యాక్స్ రిక్వైర్మెంట్ ముందు బిఫోర్ వాళ్ళ ముందు ప్రొటీ చేసి తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరిగింది పేర్లు ముగ్గురు వస్తారు ఒక బ్యాచ్ ముగ్గురు సాయి కృష్ణ శ్రీధర్ రవి వీటి దగ్గర నుంచి సుమారుగా మూడు కోట్ల అరవై ఏడు అలాగే మల్లెల లక్ష్మణ్ రావు మహేష్ కుమార్ అని వీరి దగ్గర నుంచి తొంభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు వంకట సూర్యనారాయణమూర్తి వారి దగ్గర నుంచి యాభై లక్షల రూపాయలు విధంగా అనుమానాస్పదంగా దీనికి తదుపరిమిత్తం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి అద్భుతం జరుగుతుంది